నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఘనంగా పసుపులేటి వినోద్ జన్మదిన వేడుకలు. కడప నియోజకవర్గం శ్రీ విజయ సేవా సమితిలో ఘనంగా వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు అభిమానులు జరిపారు. శ్రీ విజయ సేవా సమితి చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి, అభిమానులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు పాల్గొని వినోద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఆశ్రమంలో అభాగ్యుల మధ్యలో వారి దివ్య ఆశీస్సులు వినోద్ కుమార్ కి ఉండాలని మరియు ఆ దేవదేవుని ఎల్లవేళలా ఈ వినోద్ కి ఆశీస్సులు ఉండాలని అభాగ్యుల మధ్యలో పుట్టినరోజు శుభాకాంక్షలు చాలా ఘనంగా జరిగాయని కేక్ కట్ చేసి పంచటం జరిగిందని వినోద్ జన్మదిన వేడుకలు శ్రీ విజయ సేవా సమితి చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు పరిచయమై దాదాపు 3 సంవత్సరాల నుండి రాజంపేట మాజీ మంత్రివర్యులు బ్రహ్మయ్య తనయుడు పసుపులేటి పవన్ కుమార్ ప్రియ శిష్యుడిగా ఉంటూ వారి కార్యకలాపాలు పవన్ గారి జన్మదిన వేడుకలు కానీ వారి ఇంట్లో ఏ కార్యక్రమాలు వచ్చినా మా ఆశ్రమంలో తాను భుజం మీద వేసుకుని కార్యక్రమాలు ఆశ్రమంలో చాలాసార్లు జరిపారు. ఇలాంటి చిన్న వయసులోనే చైర్మన్ శ్రీనివాసులు మాట్లాడుతూ వినోద్ గారి సేవలు ఎనలేనివని, పేదలకి కానీ అభాగ్యులకు కానీ అనాథలకు కానీ సేవ కార్యక్రమంలో ముందుంటారు. పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ తరఫున చాలా సేవా కార్యక్రమాలు జరుపుతూ ఎక్కడ ఏ సమయం కావాలన్నా మన వినోద్ ముందుంటారు అని వివరంగా Shri Pragathi junior college chairman తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, అభిమానులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కూడా వారు అన్నారు, 30 ఏళ్ళ నుంచి పరిచయము, ఎప్పుడు కుదరకపోయినా కూడా రెగ్యులర్గా కలిసేదానికి కుదరకపోయినా కూడా ఆ బంధం అనేది కొద్దిగా మనసుకు కొన్ని మనసుకు సంబంధించేటివి ఉంటాయి. అలా ఉంటే బంధం అనేది స్ట్రాంగ్గా ఉంటాయి. అలా ఉంటాయి. వారు శ్రీనివాసులు గారు, ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారు వారికి అండదండగా ఒక ఫ్యామిలీ మెంబర్గా ఫస్ట్ లేడీ వినోద్ గారికి ఉండాలి కదా ఎవరొకరు, అట్లా మాకు అన్న ఉండాలి అని చెప్పి అట్లాగా వారు ఫస్ట్ లేడీ శ్రీనివాసులు గారు ఒక సోదరులాగా మన వినోద్ గారికి ఉంటున్నారు. వారు కూడా అబ్బాయి గురించి పుట్టిన సందర్భంగా వారు కూడా కొద్దిగా రెండు మాటలు మాట్లాడతారు, మనమంతా విందాం.
నమస్కారం. మనమందరం కూడా మన పిల్లల మన శక్తి మేరకు మన ఇళ్ళల్లో మన పిల్లల birthday జరుపుకున్నాం. నేను కూడా నా పిల్లలు. అయితే వినోద్ విషయంలో నాకు ఒక మా పిల్లకాయ అయిన మనసులో మాకంటే ఇంకా గొప్ప మనసు, గొప్పవాడు అని మా భావన. ఎందుకంటే ఈ వయసులో జల్సాగా స్నేహితులతో తిరుగుతూ సినిమాలు చూసి వెళ్ళిపోయే వయసు.
ఆ పిల్లకాయ వల్లనే నేను ఇక్కడికి 4-5 సార్లు వచ్చి మీకు ఒకసారి 2 సార్లు ఆ పవన్ వాళ్ళ పిల్లల విషయం కానీ, ఇంకోసారి కానీ, ఇంకోసారి నేను ఇంట్లోనే బట్టలు చీరలు తెచ్చి ఇవ్వడం కానీ నాకు ఆ భాగ్యం కల్పించినాడు ఈ 4-5 సార్లు. ఇంకా ఆ పిల్లకాయ ఎన్నిసార్లు వచ్చి అడుగు చేసినాడో తెలియదు. అయితే birthday ఏ స్నేహితుల మధ్యనో ఏ ఇంట్లోనో చేసుకోకుండా మీ అట్లాంటి వృద్ధులు పెద్దలు ఆశీర్వాదాలు తీసుకొని పెద్దల దగ్గర చేసుకోవాలా అనే ఆ మనసు రావడం అనేది ఈ వయసులోనే చాలా గొప్ప విషయం. అయితే ఇదే రీతిలో ఆ పిల్లకాయ శక్తి మేరకు ఈరోజు చేసినప్పటికీ దేవుడు మేమంతా ఆ పిల్లకాయకి అండగా ఉంటాము, దేవుడు కూడా సహకరిస్తాడు. ఆ పిల్లకాయకి కొంత అభివృద్ధి జరిగే కొద్దీ ఆ పిల్లకాయ ఇటువంటి సేవా కార్యక్రమాలు దేవుడు ఇవ్వాలని దేవుడు ఆ పిల్లకాయ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా కంటిన్యూ చేయాలని, ఇంకా కొంచెం పెద్దవిగా ఇచ్చేయాలని ఎప్పుడు ఆ పిల్లోనికి ఎవరిదో ఒకరిది పవన్ కూతురో ఇంకొకటో ఇంకొకటో నేను ఏది లేకపోతే నా సొంతమో ఏదో ఒకటి చేసుకొచ్చి మీ దగ్గర చెయ్యాలా, మీ ఆశీర్వాదం పొందాలా అనే ఒక నిద్రలో కూడా ఆతృత ఉండే పిల్లకాయని మనం అందరం కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు.
ఇక్కడ ఈ నా జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందకరమైనది. మామూలుగా ఇక్కడ సీనన్న కానీ, రమణన్న కానీ, ప్రసాద్ అన్న కానీ చెప్పిన ఆల్రెడీ వచ్చేసారు. ఇంకా కొన్ని అనివార్య కారణం వల్ల రాలేకపోయారు. ఈ జన్మదిన వేడుకలు మీ మధ్యలో జరుపుకోవడం నాకు ఆ దేవుడు ఇచ్చిన ఒక వరం లాంటిది.